ఆషాఢ మాసం సందర్భంగా దార్ల హేమ పద్మజ ఆధ్వర్యంలో తాడేపల్లి పశువుల హాస్పిటల్ వద్ద ఉన్న బ్రహ్మంగారి ఆలయం వద్ద నుండి సుమారు 200 మంది మహిళా భక్తులు డప్పులతో కోలాటం మాస్టర్ బాగు దాలియా మేళతాళాలతో కోలాటంతో గ్రామసారను ఊరేగింపుగా తీసుకొచ్చారు. భక్తులు మేళతాళాలతో ఊరేగింపుగా వచ్చి గ్రామంలో ఉన్నటువంటి అమ్మవార్లకు పసుపు, కుంకుమ, చీర, గాజులు, పండ్లు, స్వీట్లు సమర్పించారు. గ్రామ దేవతలకు సార సమర్పించారు. సాంప్రదాయ దుస్తులు ధరించి ప్రదర్శనగా వచ్చి సార సమర్పించి పూజలు నిర్వహించారు. పలు రకాల మిఠాయిలు, పండ్లు, చలిమిడితో కలిగిన సారను సమర్పించారు. ఈ కార్యక్రమంలో దార్ల హేమ పద్మజ, కోలాటం మాస్టర్ బాగు దాలియా, మహిళా భక్తులు తదితరులు.
పూర్వం విష్ణుభవ్యం ఉదామృతత్వశ్చేతానః జగన్నేనాతిరోహతి ఏతావానస్సమహిమా అతోధ్యాయాగుచ్చ పురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం చక్రామతు.
లంకలోన ఉన్న ఈ ఒక్కొక్క రక్కసుని తుక్కు తుక్కు చేసి వద్దము, తుక్కు తుక్కు చేసి వద్దము.
హరే శ్రీనివాస. ఈ కార్యక్రమం ఆషాఢ మాసం సందర్భంగా మేము జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఈ విధంగా 4 సంవత్సరాల నుంచి మేము జరుపుకుంటూ వస్తున్నాము. ఇది 5వ సంవత్సరం. ఎంతో అంగరంగ వైభవంగా విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారి అందరికీ, అమ్మవారికే కాకుండా ఈ ఊరిలో గ్రామంలో ఉన్న శివాలయంకి, వీరభద్రుడి గుడికి, మహాలక్ష్మమ్మకి, అందరికీ, పోతురాజుకి అందరికీ బట్టలు పెడుతూ మేము అమ్మవారికి సారి తీసుకెళ్తానికి మేమందరము సహకరిస్తున్నాం. ఈ విధంగా ఈ కార్యక్రమంలో ఊరి ప్రజలందరూ పాల్గొనాలని, అందరినీ అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
నమః. అయా శివరాం దత్త, ఈ తాడేపల్లి గ్రామంలో జ్యోతిష్య వాస్తు అండ్ చండీ ఉపాసకులుగా ఈ తాడేపల్లి గ్రామంలో గత 70 ఏళ్లుగా ఈ బ్రహ్మంగారి గుడిలో ఎన్నో కార్యక్రమాలతో పాటు గత 4 సంవత్సరాలుగా విజయవాడ దుర్గమ్మ తల్లికి తాడేపల్లి గ్రామ వాస్తవ్యులైన అందరూ మహిళలందరూ కూడా భక్తులు ఇచ్చేసి ఈ 4 సంవత్సరాల నుంచి దినదినాభివృద్ధిగా ఒక సంవత్సరానికి ఒక సంవత్సరానికి సంబంధం లేకుండా ప్రతి సంవత్సరం ఒక్కొక్క మెట్టు పైకెళ్తూ అమ్మవారికి ఉత్తరానికి కృష్ణానది దాటుతూ ప్రవహించేటువంటి ఉత్తర ప్రవాహిని అయినటువంటి కృష్ణానదిని దాటుతూ మన గ్రామం తాడేపల్లి నుంచి ఇంతమంది భక్తులైనటువంటి ఈ ఆడవాళ్ళందరూ కూడా.
అందరికీ నమస్తే అమ్మ, అందరికీ జై భవాని. నా పేరు వచ్చి దాలియా కోలాటం మాస్టర్. అలాగే ఆషాఢ మాస సందర్భంగా ఆషాఢం సారి కార్యక్రమాన్ని ఆడపడుచు అందరూ కలిసి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మన కొత్తూరు బ్రహ్మంగారి గుడి దగ్గర నుంచి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇలాగా ఇది 4వ సంవత్సరం అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా ఉన్న కొంత పెరుగుతూ వస్తున్నారు. ఈ సంవత్సరం 150 మందితో సారి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇలా తీసుకెళ్ళడం వల్ల అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉంటాయని, మనస్ఫూర్తిగా గ్రామం అంతా చల్లగా ఉంటుందని, మన కుటుంబాలన్నీ కూడా బాగుంటాయని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. జై భవాని.